Hyderabad Amberpet municipal మైదానంలో గోల్నాకాలోని కేంబ్రిడ్జ్ స్కూల్ స్పోర్ట్స్ డే వార్షికోత్సవంను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ రాజ్యసభ సభ్యుడు వి హనుమంతరావు హాజరై స్వర్గీయ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్కు నివాళులర్పించి స్పోర్ట్స్ డే జెండా ఆవిష్కరణ చేసి ప్రారంభించారు. అనంతరం విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగిస్తూ విద్యార్థులు చదువులతో పాటు ఆటలలో రాణించాలని, అందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy ఆధ్వర్యంలో ప్రభుత్వం అన్ని విధాలుగా అవకాశాలను కల్పిస్తుందని, ఆ దిశగా విద్యార్థులు అన్ని రంగాల్లో ముందుకెళ్లాలని వీహెచ్ అన్నారు. కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థుల ఆటల పోటీలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో PCC general secretary Laxman Yadav, Khairatabad జిల్లా congress party ప్రధాన కార్యదర్శి తొలుపునూరి కృష్ణగౌడ్, ఆనంద్ గౌడ్, శ్రీమంత్ గిరి తదితరులు పాల్గొన్నారు.
नौजवान और ख़वातीन स्पोर्ट्स का डे बना रहे और मनमोहन सिंह को भी याद करे। इससे मेरा एक ही बोलने का है, खेल में भी उतना ही ध्यान देना, पढ़ने भी उतना ही ध्यान है। ये मनमोहन सिंह का सोच भी यही था। 140, 140 का आबादी है और उसके साथ स्पोर्ट्स भी आगे बढ़ना है, पढ़ने भी आगे बढ़ना है। तो साथ ही साथ हमारे chief minister Revanth Reddy sports university भी बना रहे, इसका मैं दिली मुबारकबाद देता हूँ। हिंदुस्तान में कहीं स्पोर्ट्स यूनिवर्सिटी नहीं है। ओलंपिक में एक गोल्ड मेडल लाने के वास्ते बहुत मेहनत करना पड़ रहा, मगर स्पोर्ट्स के पीछे अपन थोड़ा पीछे है। तो इसी वजह से आने वाले दिनों में हर स्टेट में स्पोर्ट्स यूनिवर्सिटी रहेगा, तो उसमें स्पोर्ट्स नौजवान ख़वातीन को फ़ायदा मिलेगा और देश का नौजवान भी पढ़ने में और खेलने में आगे बढ़ेंगे। यही आज केम्ब्रिज स्कूल वाले छोटे बच्चों के साथ जो अंबरपेट प्लेग्राउंड में कर रहे, वो मैनेजमेंट को और टीचरों को और स्पोर्ट्स टीचरों को भी मैं दिली मुबारकबाद दे रहा हूँ। Thank you.
గంగపుత్రులు రాజకీయాలతో పాటు అన్ని రంగాల్లో రాణించాలని ఎమ్మెల్యే ముఠా గోపాల్ అన్నారు. తెలంగాణ రాష్ట్ర గంగపుత్ర సంఘం 2025 డైరీ ఆవిష్కరణ కార్యక్రమం సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా MLA Mutha Gopal, Telangana fisheries cooperative society federation chairman Mettu Sai, JNAFA university vice chancellor ప్రొఫెసర్తో పారపు గంగాధర్ పాల్గొని డైరీ ఆవిష్కరించారు. గంగపుత్రులు ఐక్యంగా ఉంటూ విద్యా, ఉద్యోగ, రాజకీయాల్లో రాణించి జాతి నిర్మాణానికి కృషి చేయాలన్నారు. సంఘానికి విశిష్ట సేవలు అందిస్తున్న సంఘం అధ్యక్షుడు మెట్టు ధనరాజును అభినందించారు. ఎలాంటి సమస్యలున్నా తన దృష్టికి తీసుకువస్తే ప్రభుత్వం పరంగా పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.
మన రాష్ట్ర నాయకులు గౌరవనీయులు శ్రీ మెట్టు ధనరాజు గారు చాలా పెద్ద చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేశారు. మరి అతను డైరీ ఏర్పాటు చేసి డైరీని మరి కార్యక్రమాన్ని చేసినందుకు చాలా డైరీ కూడా చాలా బాగా తయారు చేశారు. మరి కుల బాంధవులు ఎవరు ఏ పోస్ట్ ఉన్నారు, ఎవరి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంది, ఏ డిస్టిక్లో ఎవరు ఉన్నారు, ఏ ఆఫీసర్ ఎక్కడ ఉన్నాడని ప్రతి సమాచారాన్ని డైరీలో పొందుపరిచినందుకు మరి ఈనాడు నేను స్పెషల్గా మెట్టు ధనరాజు గారిని అభినందిస్తున్నాను. మరి ధనరాజు గారు ఎప్పుడు చూసినా కానీ పార్టీ కాకుండా ఎప్పుడు కుల సమీకరణ గురించి, కులాల గురించి నైట్ అండ్ డే వర్క్ చేస్తూ మరి గంగాపుత్ర సోదరులకు సోదరిమణులకు ఎలాంటి కష్ట నష్టాలు కానీ ఎలాంటి సమస్యలు కానీ సమస్యను పరిష్కరించడానికి ఎప్పుడూ ధనరాజు గారు కులం గురించి పనిచేస్తున్న వ్యక్తి. మరి ఈనాడు నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను. సోదరులారా, ఈనాడు మరి కుటుంబ సోదరులు, కుల బాంధవులు అందరూ ఇక్కడ ఉన్నారు. మరి ఇంతకుముందే సాయి కుమార్ గారు చెప్పడం జరిగింది, మన వాళ్ళందరూ అన్ని రంగాల్లో పైకి రావాలని నేనే కోరుకుంటున్నాను. మరి ఎక్కడ చూసినా కానీ మన కులస్తులు మరి రాజకీయంగా పైకి రావడానికి ప్రయత్నాలు చేయండి. మీరు ఎక్కడ మీకు మన వాళ్ళు ఒక 100-200 మంది కుటుంబం ఒక ఉన్న కాడ ఆడ మీరు డెఫినెట్గా మీరు ఏదో పొలిటికల్ పార్టీలో జాయిన్ అయ్యి మరి సామాజిక సేవ చేయడానికి ప్రతి ఒక్కరికి వాళ్ళకు సేవలు చేస్తూ అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న సమస్యలు పరిష్కారం చేస్తూ మీరు కూడా రాజకీయంగా ఎదిగే ప్రయత్నాలు చేయడానికి కోరుకుంటున్నాను.
ఓబీసీల డిమాండ్ల సాధన కోసం దేశవ్యాప్తంగా ఉద్యమించాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య కోరారు. దక్షిణాది రాష్ట్రాల ఓబీసీ సంఘం ఆధ్వర్యంలో hyderabad బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశానికి ఆయన హాజరయ్యారు.
రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులు కల్పించాలి. బీసీలకు ఇచ్చేది వాటా, పిచ్చం కాదు. మేము భారతమాత బిడ్డలం. భారతమాత బిడ్డలందరికీ వారి వారి వాటా, పిల్లలందరికీ సమానమైన వాటా ఇవ్వమని మోడీని తల్లి లాంటి వాడు వీళ్ళందరికీ. కాబట్టి మోడీ అందరూ బీసీ వాదం మీద ఐకమత్యంతో పోరాటం చేస్తే మన పిల్లలు అభివృద్ధి చెందుతారు, మన పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుంది, ఈ పేదరికం పోతుంది. ఆకలి పోరాటమే కాదు ఇది, ఆత్మగౌరవ పోరాటం.
మంత్రివర్గ విస్తరణలో ఇద్దరు మాదిగలకు చోటు కల్పించాలని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. డప్పు కొట్టడాన్ని చిన్నచూపు చూసిన మంత్రి దామోదర రాజనరసింహ 1,00,000 డప్పుల కార్యక్రమాన్ని వాయిదా పడే విధంగా కుట్ర చేశారని ఆరోపించారు. ఈ నెల 24 భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు విజ్ఞప్తి చేస్తున్నాను నేను, రేపు మీ మంత్రివర్గ విస్తరణలో ఇద్దరు మాదిగలు ఉండేటట్టుగా చూడండి. దామోదర్ నరసింహ గారిని మళ్ళీ మాదిగని నమ్మించి మా మాదిగ కోటలో ఆయన ఉండే విధంగా చేస్తే భవిష్యత్తులో మీరు కాళ్ళు పైకి పెట్టి తల కింద పెట్టుకున్నా కూడా మాదిగలు ఎవరు కూడా మీ పట్ల అభిమానం చూపెట్టరనే విషయం మేము స్పష్టం చేస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ అంశం అనేది మా దీర్ఘకాలిక ఉద్యమ లక్ష్యం, కానీ మంత్రివర్గ ప్రాతినిధ్యం అనేది మా భాగస్వామ్యం. వర్గీకరణ ద్వారా మేము విద్యా ఉద్యోగ రంగంలో వాటా కోరుతున్నట్టుగానే మంత్రివర్గంలో కూడా మా వాటా కోరుతున్నాం అనే విషయం మర్చిపో. ఎస్సీ వర్గీకరణ జరిగితే విద్యా ఉద్యోగ రంగాల్లో మా వాటా మాకు వస్తుంది. మంత్రివర్గ విస్తరణలో మాదిగలకు చోటు కల్పిస్తే మా వాటా మాకు దక్కినట్టు అవుతుంది.
రాష్ట్రంలో రైతులు అప్పులు చేసి బోర్లు వేస్తున్నారని వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ ఎం కోదండరెడ్డి అన్నారు. రోజు రోజుకు భూగర్భ జలాలు పడిపోతున్న నేపథ్యంలో దయచేసి రైతులు అప్పులు చేసి బోర్లు వేయవద్దని విజ్ఞప్తి చేశారు. నీళ్లు ఉంటేనే పంట సాగు చేయాలని సూచించారు. రాజకీయ పార్టీలు, ప్రతిపక్షాలు రైతులను మానసిక ఒత్తిడికి గురి చేసేలా ప్రకటనలు చేయవద్దని హితవు పలికారు.
ఎక్కడ పడితే అక్కడ పంటలు ఎండిపోతున్నట్టుగా, రైతులు పెట్టుబడి పెట్టి పాపం ఇబ్బంది పడుతున్నట్టుగా మా కమిషన్ దృష్టికి వచ్చింది. రైతాంగంతో ఒకటే మనవి, ఎప్పుడు కూడా ప్రకృతి ఒక రకంగా ఉండదు. ఆ 2022-23 దాని తర్వాత ఇప్పుడు చూస్తే గ్రౌండ్ వాటర్ విపరీతంగా పడిపోయింది. బోర్లకు నీళ్లు అందే పరిస్థితి లేదు. కొత్త కొత్త బోర్లు వేస్తున్నారు. గ్రౌండ్ వాటరే లేనప్పుడు మీరు ఖర్చు పెట్టి బోర్లు వేసుకుంటే దానివల్ల ఉపయోగం లేదు. అందువల్ల మీరు అప్పులు తెచ్చి పెట్టుబడులు పెట్టకండి, ఉన్న పంటను కాపాడుకోండి.
తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలకు మనుగడ లేదని మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి అన్నారు. మహేశ్వరం మండలం సిరిగిరిపురం గ్రామం నుండి భారీగా కాంగ్రెస్లో చేరారు. ఈ సందర్భంగా తుక్కుగూడ కాంగ్రెస్ కార్యాలయంలో కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు కేఎల్ఆర్. మహేశ్వరం నియోజకవర్గంలో కాంగ్రెస్ తిరుగులేని శక్తిగా మారిందని కిచ్చన్న గుర్తు చేశారు. బీఆర్ఎస్, బీజేపీకి నాయకత్వం లేమి ఉందన్నారు. ఎవరొచ్చినా పార్టీలోకి ఆహ్వానిస్తామని కేఎల్ఆర్ తెలిపారు. భవిష్యత్తులో మరిన్ని చేరికలు ఉంటాయని కిచ్చన్న గారు చెప్పారు. ఈ కార్యక్రమంలో కొత్తగా పార్టీలో చేరిన వెంకటేష్, పవన్, సురేష్, హరీష్, పరమేష్, మల్లేష్, యాదయ్య, శ్రీశైలం, రఘుపతి, రాజు, ఇంద్రకంటి నరసింహ, రావుల సోమేష్, గండికోట శ్రీను, వెంకటేష్, కుమరయ్య పాల్గొన్నారు.
అందరు స్ప్రెడ్ కండి సార్, కొద్దిగా అందరు స్ప్రెడ్ కండి.
అందరు లైన్గా ఉండండి.
అన్న ఇక్కడ వచ్చి ఇక్కడ నిలబడండి జర.
విశ్వవిద్యాలయాలు భావ సంఘర్షణకు నెలవు కావాలే కానీ విద్యార్థుల్లో ఒకే రకమైన భావజాలం పెంపొందించేలా ఉండకూడదని ప్రముఖ విద్యావేత్త ఆచార్య జగ్మోహన్ సింగ్ అభిప్రాయపడ్డారు. hyderabad సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో తెలంగాణ విద్యా పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో నూతన విద్యా విధానంపై జరిగిన సమావేశానికి ఆచార్య జగ్మోహన్ సింగ్, ఆచార్య హరగోపాల్ సహా విద్యావేత్తలు హాజరయ్యారు. యూజీసీ కొత్త మార్గదర్శకాల ద్వారా రాష్ట్రాల హక్కులను కేంద్రం బలవంతంగా దక్కించుకునేందుకు యత్నిస్తోందని జగ్మోహన్ ఆరోపించారు.
మీరు ఎన్ని మాటలు చెప్పినా, ఎన్ని ప్రసంగాలు చేసినా మీ చిత్తశుద్ధి అనేది బడ్జెట్లో కనిపిస్తుంది. బడ్జెట్ లేకుండా విద్యలో నాణ్యత పెరగడం సాధ్యం కాదు. మేము చదివే కాలంలో మా సబ్జెక్టులో 40-50 జర్నల్స్ వచ్చాయి. అంతర్జాతీయ ప్రఖ్యాత జర్నల్స్ అన్ని ఉస్మానియా యూనివర్సిటీలో ఉండే. ఇవాళ 3 జర్నల్స్ వస్తాయి. రెండవ సరే, ఇవాళ తెలంగాణ రాష్ట్రం కూడా స్పష్టంగా కేంద్ర ప్రభుత్వం ఈ ఏదైతే మీరు చెప్పిన గైడ్ లైన్స్తో మేము వాటిని అమలు చేయము, మేము దాన్ని తిరస్కరిస్తున్నామని స్పష్టంగా ప్రకటించాలి. అసెంబ్లీలో పెట్టి ఒక రెజల్యూషన్ పాస్ చేయాలనేది కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
So-called the social worker RSS chief Bhagwat says, after Mandir, we have got the freedom. So that means they are not concerned with the change of the social condition, where the social justice lies. So that way, well, we are emphasizing that social justice is not only reservation, but it is beyond that, is the right of every child of equal quality education.
జాతీయ బీసీ దళ ఆధ్వర్యంలో బంజారాహిల్స్లోని మినిస్టర్ క్వార్టర్స్లో కులగణనపై అవగాహనకు సంబంధించిన టీషర్ట్లను లాంచ్ చేశారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ గొప్ప పనికి శ్రీకారం చుట్టిన జాతీయ బీసీ దళ్ దుండ్ర కుమారస్వామిపై ప్రశంసలు కురిపించారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఫిబ్రవరి 16 నుంచి 28 వరకు వివరాల నమోదుకు అవకాశం కల్పించింది. ఇంతకు ముందు నిర్వహించిన సర్వేలో రాష్ట్ర వ్యాప్తంగా 3.1% మంది వివరాలు నమోదు చేసుకోలేదు. వారి కోసం ప్రభుత్వం మరోసారి అవకాశం కల్పించింది. ఆన్లైన్ ద్వారా లేదా మండల కార్యాలయంలో కూడా వివరాలు నమోదు చేసుకునే అవకాశాన్ని ఇచ్చింది. టీషర్ట్స్ ద్వారా అవగాహన కల్పించాలని జాతీయ బీసీ దళ్ చేసిన ప్రయత్నం చాలా గొప్పదన్నారు మంత్రి. ప్రజలలో మరింత అవగాహన కోసం లాభాపేక్ష లేకుండా జాతీయ బీసీ దళ్ చేస్తున్న ప్రయత్నాలు సంతోషాన్ని ఇస్తున్నాయన్నారు. తెలంగాణ రాష్ట్రానికి చెందిన మేధావులు, బీసీ వర్గాల నాయకులు అందరి విజ్ఞప్తి మేరకు కులగణనలో నమోదు చేసుకుని వారికి మరో అవకాశం ఇవ్వడం జరిగిందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు.
Okay sir.
జాతీయ బీసీసీఎల్ నాయకుడు కుమారస్వామి గారు, అదేవిధంగా మిగతా బీసీ సంఘాల వాళ్ళందరూ కూడా తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా చేసినటువంటి కుల సర్వేకు సంబంధించి ఇంకా చేసుకొని కుటుంబాల వాళ్ళందరూ కూడా విధిగా చేసుకొని తెలంగాణ జనాభా లెక్కల్లో మీ పేర్లు ఉంచుకునే విధంగా మరి ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతా ఉన్నాం. 28వ తారీఖు వరకు చివరి తేదీ, ప్రభుత్వం 12 రోజుల అవకాశం ఇచ్చింది. నేను బీసీ సంఘాలందరినీ కూడా కోరుతా ఉన్నా, మేధావులను కోరుతా ఉన్నా, ఈ తెలంగాణ ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఒక రోల్ మోడల్, మార్గదర్శకత్వంగా ఉండే విధంగా ఈరోజు ఈ కుల సర్వే ప్రక్రియ చేపట్టే సందర్భంలో కొంత కుల సర్వేలో పాల్గొనని వాళ్ళు విమర్శిస్తూ ఉన్నారు. కుల సర్వేను వ్యతిరేకిస్తూ కోర్టుల్లో అఫిడవిట్ చేసిన పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి. ఇటువంటి సందర్భంలో బీసీ సంఘాల నాయకులుగా, బీసీ మేధావులుగా అందరి బాధ్యత, జనములు అందరూ కూడా ఈ యొక్క సర్వేలో పాల్గొనేలా అన్ని రకాల కార్యక్రమాలను ప్రజలను చైతన్యపరిచే విధంగా చూడాలని కోరుతూ అందరికీ మరి కుమారస్వామికి మిగతా మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న కులగణన దేశానికే ఆదర్శమని తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు సమాజ అభివృద్ధి జరగాలంటే కులగణన కావాలి. కులగణన సమాజానికి భవిష్యత్తుకు ఒక దిక్సూచి అని తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి పొన్నం ప్రభాకర్ అన్న మరియు revanth reddy గారి ఆధ్వర్యంలో చరిత్రలో వాళ్ళకంటూ ఒక పేజీ ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు అత్యంత ప్రతిష్టాత్మకంగా మనందరికీ తెలిసిందే, 50 రోజులు కులగణన చేసిన విషయం మనందరికీ తెలిసిందే. 1,03,889 మంది అధికారులతోని అత్యంత ప్రతిష్టాత్మకంగా కులగణన చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఈరోజు 96.9% ప్రజలు కూడా పాల్గొన్నారు. ఒక 3.1% మాత్రమే పాల్గొనలేదు. దీనిలో భాగంగా కుల సంఘాలు, మేధావులు ప్రభుత్వం దృష్టికి పోతే వాళ్ళు సానుకూలంగా స్పందించి గతంలో ఏనాడు లేని విధంగా వాళ్ళు వెంటనే పొన్నం ప్రభాకర్ అన్నగారు అందరి మేధావులను, కుల సంఘ నేతలను, బీసీ సంఘ నేతలను పిలిపించి వాళ్ళ సమస్యలు ఏందో వెంటనే పరిష్కరించాలని చర్చలు జరిపి వెంటనే రీసర్వే కూడా ఈరోజు ఇవ్వడం అనేది ఒక చారిత్రక నిర్ణయము. చరిత్రలో ఒక పేజీ అంటూ పొన్నం ప్రభాకర్ అన్నకు, రేవంత్ అన్నకు ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు రీసర్వేలో భాగంగా దయతలచి నవ సమాజ భవిష్యత్తు కోసం ప్రతి ఒక్కరూ సర్వేలో పాల్గొనాలని, సర్వేలో పాల్గొనడం రీసర్వేలో మన ప్రతి ఒక్కరి బాధ్యతని చేయి చేయి కలుపుదాం, సర్వేలో పాల్గొందాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రం రాహుల్ గాంధీ కన్న కలలు ఈరోజు కులగణన దేశ విదేశాలలో కూడా చర్చకు రావడానికి ప్రధాన కారణం ఈరోజు రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారు తెలంగాణ రాష్ట్రానికి ఒక బ్రాండ్ అంబాసిడర్ అని తెలియజేస్తా ఉన్నాను. Thank you అండి. ఒక
కుబేరా టైటిల్పై వివాదం నెలకొంది. ఆ టైటిల్ తమదేనంటూ త్రిశక్తి ఎంటర్ప్రైజెస్ ప్రొఫెసర్ నరేందర్ తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో న్యాయవాది రాజేష్, కో ప్రొడ్యూసర్లు రజనీకాంత్, మల్లేష్లతో కలిసి మాట్లాడారు. అన్ని అనుమతులు పొందిన కుబేరా టైటిల్ను కాపీ చేసి ఇప్పుడు కుబేరా టైటిల్కు ముందు శేఖర్ కమ్ముల అని పెట్టడం ఏమిటని ప్రశ్నించారు. ఇది తమకు తీవ్రంగా నష్టం చేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇదే విషయమై తాము ఫిలిం ఛాంబర్లో ఫిర్యాదు చేసిన ప్రయోజనం లేకపోగా తిరిగి తమనే బెదిరిస్తూ వేధింపులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. తాము చట్ట ప్రకారం కుబేరా టైటిల్ విషయంలో కోర్టును ఆశ్రయించామని చెప్పారు. తమ కుబేరా టైటిల్ని కాపీ చేసిన ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు స్పందించాలని డిమాండ్ చేశారు. టైటిల్ను మార్చాలి, టైటిల్ను వాడితే వాటాను చెల్లించాలి, చట్ట ప్రకారం నష్టపరిహారాన్ని చెల్లించి కుబేరా టైటిల్ ఫాంట్ను వాడుకోవాలని డిమాండ్ చేశారు. స్పందించకపోతే న్యాయ పోరాటం కొనసాగుతుందని చెప్పారు.
29/11/2023న కుబేరా మూవీ టైటిల్ రిజిస్ట్రేషన్ చేసుకున్నామండి. దాని తర్వాత ఒక 4 నెలల తర్వాత శేఖర్ కమ్ములాస్ అనే తోక, అంటే ఇంగ్లీష్లో వచ్చేసి ప్రిఫిక్స్ సఫిక్స్ యాడ్ చేసుకొని శేఖర్ కమ్ములాస్ కనిపించకుండా కుబేరా కొంచెం పెద్ద అక్షరాలతో ముందుకొచ్చారండి. ఆల్రెడీ మన అదేంటిది డైరెక్టర్స్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ 2 కోట్లు ఖర్చు పెట్టి మూవీని 90% కంప్లీట్ చేశారు. ఇప్పుడు వాళ్ళ మూవీ వచ్చేసి 200 కోట్లు బడ్జెట్. చిన్న మూవీస్ పెద్ద మూవీస్ మధ్య క్లాష్ వస్తుంది. దీనికి మాకు 4 డిమాండ్లు మేము ముందులో పెడుతున్నాము. ఒకటి వచ్చేసి మీరు టైటిల్ చేంజ్ చేసుకోవాలి. First of all Shekhar Kammula's Kubera అనే టైటిల్, కుబేరా అనే మూవీ కాకుండా నువ్వు ఏమైనా టైటిల్ పెట్టుకో, మాకు అభ్యంతరం లేదు. ఆప్షన్ 2 వచ్చేసి శేఖర్ కమ్ముల ఇప్పుడు మాకు ఆల్రెడీ మాకు నష్టపరిహారం లీగల్ గా చెల్లించండి. మూడోది వచ్చేసి ఇప్పుడు శేఖర్ కమ్ములాస్ కుబేరా are Dhanush Kubera దాంట్లో మాకు బాజాబ్తాగా వాటా ఇవ్వండి. నాలుగోది వచ్చేసి ఇంకా పోరాబై నువ్వు తప్పు చేసినా మేము వదిలేస్తాము, అదేంటిది నువ్వు బతుకు అని మేము వదిలేస్తాం, మీకు అదేంటిది చలనచిత్ర భిక్ష పెట్టేస్తాము డెఫినెట్ గా. అప్పుడు మీరు శేఖర్ కమ్ములా అనేది మీ బ్రాండ్ కదా, శేఖర్ కమ్ములా అనేది ఒక బ్రాండ్, టైటిల్ తోపు తురుము అయితే శేఖర్ కమ్ములాసు కుబేరా కూడా సేమ్ ఫాంట్ సేమ్ సైజ్ పెట్టండి. ఈ ఇష్యూ అనేది ఇప్పుడు మహేష్ కలేజా డెఫినెట్ గా బాలీవుడ్లలో కూడా ఇవన్నీ కూడా ఒక కంక్లూజన్ కి రావాలని దిల్ రాజు గారిని, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు revanth reddy గారిని, ఏపీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తున్నా.
రిజిస్ట్రేషన్ చేసుకుని ఒక 80% కంప్లీట్ అయిపోయిన తర్వాత మార్చి 8వ తారీఖు 2024లో ఫస్ట్ లుక్ రిలీజ్ చేయడం జరిగింది. రిలీజ్ చేసిన తర్వాత ఫిలిం ఛాంబర్ నేను క్వశ్చన్ చేశాను, ఈ టైటిల్ నాకు కేటాయించిన తర్వాత ఇంకొకరికి ఎలా కేటాయిస్తారు అని ఆర్గ్యుమెంట్ చేయడం జరిగింది. జరిగిన తర్వాత వాళ్ళు ఏంటంటే దుర్భాషలు ఆడారు. మీ చిన్న సినిమా, మీ చిన్న సినిమాని ఎవరు దేకుతారు, అది పెద్ద సినిమా, ఆ చిన్న సినిమాని ఎవరు దేకరు, మీరు చిన్న వాళ్ళు, వాళ్ళకు పెద్ద కాంటాక్ట్స్ ఉన్నాయి, మీ చిన్న సినిమాని రిలీజ్ చేయను అని చెప్పేసి ప్రసన్న కుమార్ నాకు వార్నింగ్ చేయడం జరిగింది. దానికి నేను మా లీగల్ టీంను అప్రోచ్ అయ్యి నేను ఎంతో ఖర్చు పెట్టి దీని మీద ఆశతోటి తెలుగు చలనచిత్ర సినిమా మండలికి ఒక రిక్వెస్ట్ కూడా నేను ఇచ్చాను. అయినా కానీ వాళ్ళు నన్ను పట్టించుకోకుండా రకరకాలుగా వేధించడం జరిగింది. ఒక మంచి ఉద్దేశంతో సినిమా తీయాలి, ఎంతో మందికి ఒక ఆదర్శకంగా ఉండాలనే ఆలోచనతో వస్తే మమ్మల్ని ఈ రకంగా చిన్న సినిమా అని చేసి తొక్కేయడము, మా టైటిల్ని లాక్కోవడము. ఇప్పుడు నేను 80% కంప్లీట్ అయ్యింది. ఆ 80% కంప్లీట్ ఖర్చు పెట్టుకున్న దానికి మా ఖర్చు పెట్టుకున్నాను. ఇప్పుడు నేను ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాను. ఎందుకంటే నా సినిమాని రిలీజ్ చేయకుండా వీళ్ళు ఈ టైటిల్ని కొట్టేయడం వల్ల రకరకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నాను. దానికి మీడియా ద్వారా ఒక విన్నపము ఏంటి అంటే తగిన న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. మా లీగల్ టీంను అప్రోచ్ అవుతూ తగిన న్యాయం చేయాలని మా లీగల్ టీం ద్వారా మా డిమాండ్స్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరిగింది. Thank you.
hyderabad లోని ఉప్పల్లో ఓ విద్యార్థి స్కూల్ బిల్డింగ్ పై నుండి దూకి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఉప్పల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని న్యూ భరత్ నగర్లో ఉన్న సాగర్ గ్రామ స్కూల్లో 8వ తరగతి చదువుతున్న సంగారెడ్డి అనే విద్యార్థి స్కూల్ బిల్డింగ్ టెర్రస్ పై నుండి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. విద్యార్థిని స్కూల్ సిబ్బంది హుటాహుటిన ఆసుపత్రికి తరలించగా అప్పటికే అతను మరణించినట్లు తెలిపారు వైద్యులు. విద్యార్థి మరణానికి పీఈటీ టీచర్ వేధింపులే కారణమని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. స్కూల్ సీసీ కెమెరాలు పనిచేయకపోవడం అనుమానాలకు బలం చేకూరుస్తుంది. ఈ ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అప్పటిదాకా తమతో ఉన్న విద్యార్థి బిల్డింగ్ పై నుండి దూకి మరణించడంతో తోటి విద్యార్థులంతా నిర్ఘాంతపోయారు. విద్యార్థి మరణంతో అతని కుటుంబం శోకసంద్రంగా మునిగిపోయింది.
మా చిన్నికి మా కాక లేకపోతే కూడా మా చిన్నికి ఫోన్ చేసి తిట్టిండు సార్ వాడు.
ఇవాళ మంచిగా వచ్చాను సార్. ఊరికి పోతున్నాం మేము, ఊరికి పోదామని రెడీ అయినాం సార్.
పిల్లల ఫీజు కట్టారని ఇంటికి పంపించిండు వాడిని కొట్టి.
ఇవాళ ఎగ్జామ్ ఉన్నది అన్నాడు. ఇవాళ మా ఆయన పోయిండు, మా ఆయన ఊర్లో ఉన్నాడు ఇప్పుడు.
ఊర్లో ఉన్నాడు వాళ్ళ ఆయన లేడీ ఈడ.
అన్నదానం చేస్తున్న మంగళవారం ఆంజనేయ స్వామికి ఊరికి పోయిండు మా ఆయన. నాకు మాకు కూడా అంటే మా సాయి మన మమ్మీ ఇలా ఎగ్జామ్ టీచర్ కొడతాడు సార్ కొడతాడు, నీ ఒక్క ఎగ్జామ్ రాసి రేపు పొద్దున వెళ్ళిపోదామంటే నీ బ్యాగ్ అన్ని చదువుకున్నా, బ్యాగ్ అన్ని చదువుకున్నా, రేపు పొద్దున పోదామంటే సరే రేపు పొద్దున పోదాం మమ్మీ ఎగ్జామ్ రాసిరా అన్న.
ఈ రోజు పొద్దున మా బాబాయ్ ఊరికి పోయిండు. ఇప్పుడు మా బాబాయ్ ఊరు నుంచి రావాలి. ఆ క్లాస్ మేడం కు తెలియదా పిల్లల్ని ఇట్లా టార్చర్ పెట్టద్దని క్లాస్ మేడం కి తెలియదు?
మంచిగా వచ్చిండు, ఇడ్లీ తిని వచ్చిండు, టైంకి వచ్చిండు, టైం కూడా ఏం తేడా కాలే.
దానికి కూడా పిల్లలు ఉన్నారు కదా సార్.
మరి ఎట్లా ఆడు పడి చచ్చిపోతుంటే వీళ్ళు కావాలి ఉండరా సారు?
మొత్తం వాడు థర్డ్ ఫ్లోర్ నుంచి ఫిఫ్త్ ఫ్లోర్ పోయేదాకా ఎవరు చూడలేరు వాడిని.
ఉండరా? పైన ఏం కట్టారా? ఇంత పెద్ద స్కూల్ కట్టినప్పుడు నువ్వు వెంటనే చేయవా?
వాడు స్లిప్ రాసిండు సార్ మెయిన్. ఆ స్లిప్ కావాలి మాకు.
ఉంటది కదా సారు, ఉంటది కదా, ఉండాలా కదా.
ఆ స్లిప్ వాళ్ళు ఇది చేసేసి వాడు స్లిప్ రాసిపోయిండు, ఆ స్లిప్ కావాలి మాకు.
వాళ్ళు ఫోన్ లో మాట్లాడుకుంటే పిల్లలు సరే నా కొడుకు సీసీ కెమెరా ముట్టుకున్నారు అంటున్నారు, ఓకే ఒప్పుకుంటా, ముట్టుకున్నారు అంటున్నారు.
ఆ దొంగ ముండలు ఎట్లా ఫోన్ మాట్లాడుతుంది క్లాస్ లో?
ముట్టుకున్నప్పుడు నా కొడుకు పైకి పోయాడు. మీరు ఏం చేస్తున్నారు?
ఆ స్లిప్ కావాలి మాకు.
మీరు ఏం చేస్తున్నారు సార్లు టీచర్లు అంతా ఏం చేస్తున్నారు?
రాసిన స్లిప్ కావాలి మాకు.
పోయిన నెల ఫీజు కట్టకుండా కూడా నాకు బయట మా ఆయన కుంభమేళ పోయింది సారు. కుంభమేళ పోయి ఫీజు ఎగ్జామ్ రాపియలే.
ఎందుకంటే పరిస్థితి చిన్న అది మా చిన్ని ఫోన్ చేసి తిట్టిండు సార్.
తెల్లారు మమ్మీ నిన్న ఎగ్జామ్ రాపియలేదు అన్నాడు.
మరి వాడు మా చిన్ని ఫోన్ చేసి తిట్టాల్సిన అవసరం ఏముంది సార్?
ఎగ్జామ్ రాపియలేదు అంటే నేను ఎట్లా నేను కూడా కోపంతో ఎట్లా ఎగ్జామ్ రాపియాలి, నేను వస్తాడు అన్న.
మా బాబాయ్ లేడని. అయినప్పుడు వాడు ఊకొని ఎగ్జామ్ రాపియాడు సార్. ఈ స్కూల్ వదిలేసేటని వెళ్ళిపోతాడా?
వస్తున్నాడు అంటే వచ్చి ఆడనే ఉంటుంది ముస్లిమ్స్ ఆమె టీచరు. ఎందుకు ఇది ఎగ్జామ్ ఎందుకు రాపియలేదు అంటే, అమ్మ ఫీజు కట్టలేదు. ఫీజు ఎన్ని కట్టాలమ్మా?
ఆ రోజు కూడా మా స్కూల్ వచ్చి అడిగిపోయింది.
13,000 కట్టాలి కదా, లక్షలు లేవు కదా, 13,000 ఇంకా స్కూల్ ఉంది కదా, మా ఆయన లేడు, మా ఆయన దేవునికి పోయిండు, వచ్చినాక కడతామంటే అమ్మ ఎవరిలాగా బయటికి పో. సరే నేను బయటికి వచ్చిన సారు ఎగ్జామ్ రాపిస్తావా రాపియా, నా కొడుకు ఇంటికి తీసుకోపోతా అన్న సార్.
అలా అసలు మేనేజర్ తెలియదు సార్ వాళ్ళకు, ఎవరికి ఎట్లా మాట్లాడాలో కూడా తెలియదు దొంగ మాట కొడుకులకి.
జరిగిన వెంటనే ఇది చాలా బాధాకరమైన విషయం. ఈ బాబు చనిపోవడం ఎంతో విచారకరం. ఆ తల్లిదండ్రుల బాధ తీర్చలేనిది. సో ఈ విషయం నేను ఉప్పల్ ఎంఈఓను ఈ విషయం తెలిసిన వెంటనే ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ పెద్ద మొత్తంలో సానుభూతి పరులు అంతా పిల్లగానికి న్యాయం చేయాలని ఇక్కడ చూసే ఒక చాలా విచారకరంగా, చాలా బాధాకరంగా అబ్బాయి రక్తపు మడుగులు కనిపిస్తూ ఉన్నాయి స్కూల్ ప్రాంగణంలో. సో ఇది అంతా మేనేజ్మెంటు తర్వాత టీచర్ల పీటీ నిర్లక్ష్యం కనిపిస్తుంది. వెంటనే ఇక్కడ ఉన్నటువంటి సమాచారం, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ మా DO గారికి వివరించడం జరిగింది. వెంటనే పాఠశాలను సీజ్ చేయమని మేడం గారు ఆదేశం ఇవ్వడం జరిగింది. వెంటనే ఇప్పుడు ఈ పాఠశాలను సీజ్ చేయడం జరుగుతుంది. సో ఫర్దర్గా ఏదైతే చట్టపరంగా ఈ స్కూల్ మీద వాళ్ళ మీద ఈ బాబు చావు కారణమైన వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా మేము మా డిపార్ట్మెంట్ తరఫున వాళ్ళకు పిటిషన్ ఇవ్వడం జరుగుతుంది. పేరెంట్స్తో ఎట్లా ఇస్తారో మేము కూడా ఇస్తాం. ఆ బాబుకి మరి చట్టపరంగా వాళ్ళ మీద శిక్ష ఉంటుంది.
విద్యార్థి ఆత్మహత్య కారణానికైనా పీటీ ఆంజనేయులు అలాగే ఈ పాఠశాల ప్రిన్సిపాల్ పై వెంటనే కఠినమైన చర్యలు తీసుకొని ఈ పాఠశాలని తక్షణమే సీజ్ చేసి ఈ పర్మిషన్ లేకుండా బహుళ అంతస్తులో నిర్మాణం చేపట్టి పిల్లల భవిష్యత్తులో లక్షల రూపాయలు దండుకొని పిల్లల్ని మానసికంగా వేధించి ఈ యొక్క డొనేషన్ల పేరుతోటి అలాగే అధిక ఫీజులతోటి ఈ పీఈటీ కానీ ఇక్కడ ఉన్న పాఠశాల యాజమాన్యం కానీ విద్యార్థుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఈరోజు మీరు చూస్తున్నారు రక్తం మడుగులో విద్యార్థి ప్రాణం పోయింది. ఆ ప్రాణం ఖరీదు పాఠశాల తీసుకొస్తుందా? జిల్లా విద్యాధికారులు బహుళ అంతస్తులకు ఎలా పర్మిషన్లు ఇస్తారు? ఎంఈఓ గారి నిర్లక్ష్యం, ఇటు జిల్లా విద్యాధికారుల యొక్క నిర్లక్ష్యం. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఈ ప్రైవేటు పాఠశాల hyderabad కేంద్రంగా ఇలాంటి ఎన్నో ఉన్నాయి, వెంటనే వీటిపై తగు చర్యలు తీసుకొని తెలంగాణ రాష్ట్ర విద్యా కమిషన్లో ఉన్న ఆకునూరి మురళీ సార్ గారు వెంటనే స్పందించి ఇలాంటి పాఠశాలపై చర్యలు తీసుకోవాల్సిందిగా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. విద్యార్థికి వెంటనే ఈ పాఠశాలను సీజ్ చేసి కోటి రూపాయల నష్టపరిహారం ప్రకటించి ఈ పాఠశాల మళ్ళా ఎన్నటికీ తెరుచుకోకుండా విద్యార్థులకు న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఆ బాబు ఫోర్త్ ఫ్లోర్ పైకెక్కి దూకి చనిపోవడం ఇక్కడ చాలా విచారకరమైన, వాళ్ళ అమ్మ నాన్నల బాధ తీర్చలేనిది. ఇక్కడ మాకు సమాచారం వచ్చిన వెంటనే ఇక్కడ రావడం జరిగింది. వెంటనే ఈ విషయాన్ని గౌరవ మేడ్చల్ DO గారి నోటీస్కి తీసుకెళ్లడం జరిగింది. మేడం గారు, మా జిల్లా విద్యాశాఖ అధికారి మేడం గారు వెంటనే పాఠశాలను సీజ్ చేయమని చెప్పడం జరిగింది. వారి ఆదేశానుసారం ఈ పాఠశాలను సీజ్ చేయడం జరిగింది. ఇప్పుడే ఇక్కడ లాక్ కూడా వేయడం జరిగింది. ఈ సమాచారాన్ని మీడియా ద్వారా అందరికీ తెలియజేయడం జరుగుతుంది.
లాలాగూడ పిఎస్ పరిధిలో హోటల్లో దాడి చేసి సిబ్బందిని గాయపరిచిన సలీం అనే వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. లాలాగూడలోని సూపర్ స్టార్ హోటల్లో బిర్యానీ తీసుకున్న తర్వాత హోటల్ సిబ్బంది డబ్బులు అడగడంతో నన్నే డబ్బులు అడుగుతారా అని సలీం, మరో వ్యక్తి జావేద్లు కలిసి హోటల్లో రాడ్డుతో ఫర్నిచర్ ధ్వంసం చేయడంతో పాటు సిబ్బందిపై దాడి చేసినట్లు పోలీసులు తెలిపారు. గతంలో కూడా తన సోదరుడు రౌడీ షీటర్ అని చెప్పి హోటల్లో దౌర్జన్యం చేసేవాడని సలీంపై ఫిర్యాదు అందినట్లు పోలీసులు తెలిపారు.
అర్ధరాత్రి అంటే అందాజ 2 గంటల సమయంలో ఒక కంప్లైంట్ రావడం జరిగింది మా దగ్గరికి. ఇస్మాయిల్ అనే వ్యక్తి ఫిర్యాదులో ఏమని తెలిపాడు అంటే, శాంతినగర్లో ఉన్నటువంటి వాళ్ళ హోటల్ సూపర్ స్టార్ హోటల్ అనేటువంటి హోటల్ రన్ చేసుకుంటుంటే ముందు రోజు 10 గంటల సమయంలో ఈ సలీం అనే వ్యక్తి వచ్చి బిర్యానీ ప్యాకెట్ ఇవ్వమని అడగడం జరిగింది. గతంలో కూడా ఇతను బిర్యానీ ఇవ్వమని డబ్బులు ఇవ్వకుండా ఫ్రీగా తీసుకుపోవడానికి దౌర్జన్యం చేసుకుంటూ బిర్యానీ ఇవ్వమని చెప్పి ఎప్పటికప్పుడు ఒత్తిడి బెదిరించి తీసుకుపోతుండేవాడని, అదేవిధంగా ఆ రోజు కూడా వచ్చినాడు. వచ్చి బిర్యానీ ప్యాకెట్ తీసుకెళ్ళిన తర్వాత 10 గంటలకు అందాజా 10 గంటల సమయం తీసుకుపోయి ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ తిరిగి ఒక అరగంట తర్వాత 10:30 గంటలకు వచ్చి ఒక ఐరన్ పైప్ తీసుకొని కౌంటర్ మీద ఉన్నటువంటి నిసార్ అనే వ్యక్తిని తల మీద పట్టుగా అతనికి బ్లడ్ ఇంజరీస్ అయినాయి. సో వెంటనే మన హాస్పిటల్కి పంపించి గాంధీకి చికిత్స చేయించడం జరిగింది. ఈ ఇతనితో పాటు సలీంతో పాటు అతనితో పాటు జావేద్ అనే వ్యక్తి కూడా అతని వెంట ఉండడం జరిగింది. సో ఈ జరిగిన సంఘటన మీద కంప్లైంట్ ఇవ్వగా మేము కేసు నమోదు చేసి దర్యాప్తు చేసినాము. ఈరోజు రాత్రి ఈ సలీం అనే వ్యక్తిని పట్టుకొని ఈరోజు జ్యుడిషియల్ రిమాండ్కి పంపుతున్నాము. ఇంకొక వ్యక్తి పరారీలో ఉన్నాడు, అతన్ని కూడా వీలైన తొందరగా పట్టుకొని ఈ కేసు దర్యాప్తు పూర్తి చేస్తాము. ఇతను రౌడీ షీట్, ఇతని మీద ఎటువంటి రౌడీ షీట్ లేదు. కానీ వీళ్ళ తమ్ముడు ఒక రౌడీ షీటర్ ఉండేవాడు అని చెప్పి అతని పేరు చెప్పి బెదిరిస్తాడనేది మనకు ఫిర్యాదులు ఇవ్వడం జరిగింది. ఇతని మీద మాత్రం ఎటువంటి రౌడీ షీట్ లేదు.
ఏ యాక్ట్ మీద కేసు నమోదు చేశారు?
కేసు నమోదు చేసినాము. సెక్షన్ గ్రేవియస్ హర్ట్ మీదనే కేసు నమోదు చేసాము. ఈరోజు రిమాండ్కి పంపడం జరుగుతుంది.
ఏమైనా పాత కేసు ఉందా సార్?
పాత కేసులు అనేది ఎటువంటి కేసులు లేవు.